Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో పండిత్ దీన్ దయాళ్కు ఘన నివాళులర్పించిన బిజెపి నాయకులు. రిపోర్టర్ KSK Sunil. గుత్తి పట్టణంలో ఆర్అండ్బి అతిథి గృహం నందు బుధవారం భారతీయ జనతా పార్టీ గుత్తి పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయుల బలిదాన్ దివాస్ సందర్భంగా మహనీయునికి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీన్ దయాళ్ ఉపాధ్యాయం 1916వ సంవత్సరంలో సెప్టెంబర్ 25వ తేదీ ఉత్తరప్రదేశ్లోని మధుర చంద్రబాన్ గ్రామంలో జన్మించారని, సివిల్ సర్వీస్ పరీక్షలకు వస్త్రధారణ దోతి కుర్తా టోపీ ధరించి వెళ్ళగా పండిత్ అని పేరు పెట్టారని, వీరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా కూడా పనిచేశారని, భారతీయ జనతా పార్టీ పూర్వ పార్టీ జనసంఘం పార్టీ వ్యవస్థాపకుడు, హిందుత్వవాది, భారతదేశ రాజకీయ నాయకుడని కొనియాడారు. వారి ఆశయాన్ని మనమందరం కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పాలమూరి చంద్రశేఖర్, పట్టణ అధ్యక్షుడు బీసీ వెంకప్ప, ముఖ్య అతిథి రాయలసీమ కిసాన్ మోర్చా జోన్ ఇన్ఛార్జ్ తెగదొడ్డి తిమ్మారెడ్డి, అనంతపురం జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శి బలక నారాయణరెడ్డి, కవితా శర్మ, పట్టణ ప్రధాన కార్యదర్శి నూర్ హసన్ బాషా, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ డివి రంగరాజు, జిల్లా ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు రొయ్యల నారాయణ, మాజీ పట్టణ అధ్యక్షుడు మూలాంటి బాలకృష్ణ, మైనార్టీ పట్టణ అధ్యక్షుడు వలీ బాషా, పట్టణ ఉపాధ్యక్షులు యంగోలి రాజశేఖర్ రెడ్డి, పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు కందుల హేమలత, మండల ఎస్సీ మోర్చా అధ్యక్షుడు పవన్ కుమార్, కరీం బాషా, మాజీ జిల్లా చేనేత సెల్ కన్వీనర్ కుంటమల మనోహర్ మొదలగు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
के भारत माता के पंडित दीनदयाल उपाध्याय अमर है।
ఇంకా కొద్దిగా వెనక్కి రావాలి, చాలా వెనక్కి రావాలి. ఇంకా కొద్దిగా వెనక్కి రావాలి. మీరు ఎంత దూరం అయ్యే కొద్దీ అంత ఫోటోలో నీట్గా వస్తుంది.
भारत माता के पंडित दीनदयाल उपाध्याय, पंडित दीनदयाल उपाध्याय। ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టణ అధ్యక్షులు బీసీ వెంకప్ప గారు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ దివస్ బలిదాన్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన గుత్తి పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా పండిట్ దీన్ దయాళ్ ఆయన సేవలు మరవలేనిది. ఆయన త్యాగం కోసం మనం ప్రతి ఇయర్ కూడా ఆయన్ని స్మరించుకోవాలని, ఈ యొక్క బలిదానం చేసిన ఈ యొక్క త్యాగి అమర వీరుడు కాబట్టి మనకు ఆయన త్యాగమే ఫలితంగా ఎంతో కుటుంబాలు కూడా ఎన్నో త్యాగ ఫలితమే ఈరోజు ఆయన ఆత్మ బలిదాన్. కాబట్టి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మండలాధ్యక్షులు చంద్రశేఖర్ గారు మాట్లాడవలసింది కోరుచున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా,
బలిదానం.
బలిదాన్ దివాస్ సందర్భంగా మనం గుత్తి ఆర్అండ్బి బంగ్లాలో ఈ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ వ్యవస్థాపకుల్లో ఒకరు. ఆయన దాంతోపాటు ఆయన అంత్యోదయ పథకాన్ని రచించడం జరిగింది. అంటే అట్టడుగు వర్గాల వారికి కూడా ప్రభుత్వం ద్వారా అందే పథకాలన్నీ అందాలనేది ఆయన ఉద్దేశంతో ఆయన అంత్యోదయ పథకాన్ని రచించారు. అలాగే ఆయన బలిదాన్ దివాస్ సందర్భంగా మనం ఈరోజు ఆయన్ని స్మరించుకోవడం ఎంతో గర్వకారణంగా అనుకుంటున్నాం. అందుకు ఈయనకి మా ఘన నివాళి అర్పిస్తున్నాం. జై హింద్.
భారత్ మాతా కీ,
జై
కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్ నాయకులు రాయలసీమ కిసాన్ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి గారు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
భారత్ మాతా కీ. ఈ కార్యక్రమం సందర్భంగా ఈరోజు బలిదాన్ దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా నివాళులర్పించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వారు ప్రాణత్యాగంతో పాటు కుటుంబ త్యాగం చేసి మన దేశాన్ని ఉన్నత స్థాయికి మంచి సమాజాన్ని నిర్మించాలని వారు ఉద్దేశించి వారి యొక్క జీవితం అంతా కూడా మన దేశం కోసం త్యాగం చేయడం గొప్ప కాదు. ఆయన ఏదైతే ఆశయాలు మనం కోరుకున్నాడో ఆయన ఆశయాలన్నీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో కొనసాగుతున్నాయి. వారు ఏదైతే ఆ రోజు వాళ్ళు ఆశించుకున్నారో ఆ రోజు మన యొక్క బీజేపీ పార్టీ అధికారంలో లేకపోవడం, ప్రభుత్వం మనం ఏర్పాటు చేయలేకపోవడం, వారు ఎంతో బాధతో మన యొక్క ఉన్నతమైనటువంటి దేశాన్ని చూడాలని భారతదేశంలో మన ఇందాక మన మండల అధ్యక్షుడు చెప్పినట్టుగా ఒక అట్టడుగున ఉన్నటువంటి పేదవాడు, మధ్యతరగతి వాళ్ళు కూడా మంచి సమాజంలో మంచి జీవితం అందించాలా, అట్లాంటి ప్రభుత్వం ఏర్పడే చేసే యొక్క పరిపాలన ఉండాలనేది వారి యొక్క ఆశయాలతో పార్టీని నిర్మించడం, ఆ పార్టీని నిలబెట్టుకోవడానికి ఎంతో కష్టపడడం, తర్వాత పార్టీని బలోపేతం చేయడానికి వాళ్ళ జీవితం త్యాగం చేయడం అనేది మన అందరూ కూడా చాలా గర్వదగ్గ విషయం. ఈరోజు వారు చేసినటువంటి కృషికే ఈరోజు మనం ఇంత మంచి ఫలితాన్ని పొందుతున్నాం. ప్రపంచమంతా కూడా మన దేశ పరిపాలన, మన కేంద్ర ప్రభుత్వం పరిపాలన, మన దేశ అభివృద్ధిని కూడా చూస్తుంది. ఇదన్నిటికీ వారి యొక్క ఆ రోజు చేసినటువంటి పునాదే. ఆ యొక్క పునాది పైన ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద బిల్డింగ్ కట్టి అనుకోకుండా మన యొక్క దేశాన్ని ఉన్నత స్థాయిని తీసుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి యొక్క గొప్ప చరిత్రకారుల్ని ప్రాణత్యాగం చేసినటువంటి వీరందరికీ కూడా మనం ఘన నివాళులు అర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జిల్లా కార్యదర్శి నారాయణ రెడ్డి గారు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి అమర హై,
దీన్ దయాళ్ ఉపాధ్యాయ అమర్ హై.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ అమర్ హై, దీన్ దయాళ్ ఉపాధ్యాయ అమర్ హై.
అమర హై. దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను, దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను,
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ బలిదాన్ దివాస్ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని చంద్రబాన్ గ్రామంలో 1912 సెప్టెంబర్ 25న జన్మించారు. ఈయన వృత్తిరీత్యా రచయితగా ఉండి ధర్మం కోసం దేశం కోసం పనిచేస్తున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరి పూర్తి ప్రచారకుగా కొనసాగుతున్న నేపథ్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ పార్టీని స్థాపించి, మేము దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నాం, మీరు కూడా దేశం కోసం ధర్మం కోసమే పనిచేస్తున్నారు కదా, కలిసి పనిచేస్తామంటే లేదు, మేము ఒక రాష్ట్రీయ స్వయం సేవకుగానే పనిచేస్తాం కావాలి అంటే సరే మీలో ఉన్నటువంటి కార్యకర్తలను మనకి పంపించమంటే అప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయుని మనకి జనసంఘ్ పార్టీకి కార్యక్రమం నిర్వహించేందుకు పంపించారు. అప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ చాలా క్రియాశీలకంగా జనసంఘ్లో పూర్తిగా పనిచేస్తూ శతవిధాల పార్టీకి సేవలు చేశారు. అదేవిధంగా స్వతంత్రానంతరం మన భారతదేశం అభివృద్ధి కొరకు రాజకీయానికి ప్రతిఫలంగా అతీతంగా అందరూ మన భారతదేశంను అభివృద్ధి దిశలో ఏ విధంగా తీసుకుపోవాలనే నేపథ్యంలో అప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఏకతా మానవత్వవాద సిద్ధాంతాన్ని వివరించారు. అంత్యోదయగా ఉండాలన్నారు. ఏకతా మానవత్వం అంటే వ్యక్తి, సమాజము, దేశము, ప్రపంచము ఏకదాటిపై ఏకంగా ఉండటాన్నే ఈ విధంగా ఉండాలని తెలియజేశారు. అంత్యోదయ అంటే ప్రతి అట్టడుగున చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు పొందినప్పుడే భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉంటుందని దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా ఆ రోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ దిశానిర్దేశం చేసిన విధంగా ఈరోజు మన నరేంద్ర మోడీ గారు దానిని నిర్వర్తిస్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేసిన ఇతను ఆ రోజు ఆశాజనకంగా మరణం జరిగింది. మొఘల్ సరాయ్ అనే రైల్వే స్టేషన్లో ఈయన మరణం ఎవరికీ తెలియని విధంగా జరిగింది. అందుకే ఆ మొఘల్ సరాయ్ రైల్వే స్టేషన్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్గా మార్చారు. కాబట్టి ఇటువంటి మహనీయుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయుని మరవకుండా ఆయన జయంతులు, తర్వాత వర్ధంతి మనము భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ మనం రేపు తరాలుగా తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్మించినాం. ఈ విధంగా ఈ కార్యక్రమానికి విశేషమైన అందరికీ అభినందనలు తెలియజేస్తూ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమాన్ని ఉద్దేశించి
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా బలిదాన్ దివాస్ సందర్భంగా మనం గుత్తి ఆర్అండ్బి బంగ్లాలో ఈ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ వ్యవస్థాపకుల్లో ఒకరు ఆయన. దాంతోపాటు ఆయన అంత్యోదయ పథకాన్ని రచించడం జరిగింది. అంటే అట్టడుగు వర్గాల వారికి కూడా ప్రభుత్వం ద్వారా అందే పథకాలన్నీ అందాలనేది ఆయన ఉద్దేశంతో ఆయన అంత్యోదయ పథకాన్ని రచించారు. అలాగే ఆయన బలిదాన్ దివాస్ సందర్భంగా మనం ఈరోజు ఆయన స్మరించుకోవడం ఎంతో గర్వకారణంగా అనుకుంటున్నాం. అందుకే ఈయనకి మా ఘన నివాళి అర్పిస్తున్నాం. జై
సీనియర్ నాయకులు రాయలసీమ కిసాన్ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి గారు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ జై. ఈ కార్యక్రమం సందర్భంగా ఈరోజు బలిదాన్ దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా నివాళులర్పించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వారు ప్రాణత్యాగంతో పాటు కుటుంబ త్యాగం చేసి మన దేశాన్ని ఉన్నత స్థాయికి మంచి సమాజాన్ని నిర్మించాలని వారు ఉద్దేశించి వారి యొక్క జీవితం అంతా కూడా మన దేశం కోసం త్యాగం చేయడం గొప్ప కారణం. ఆయన ఏదైతే ఆశయాలు మనం కోరుకున్నాడో ఆయన ఆశయాలన్నీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో కొనసాగుతున్నాయి. వారు ఏదైతే ఆ రోజు వాళ్ళు ఆశించుకున్నారో ఆ రోజు మన యొక్క బీజేపీ పార్టీ అధికారంలో లేకపోవడం, ప్రభుత్వం మనం ఏర్పాటు చేయలేకపోవడం, వారు ఎంతో బాధతో మన యొక్క ఉన్నతమైనటువంటి దేశాన్ని చూడాలని, భారతదేశంలో మన ఇందాక మన మండల అధ్యక్షుడు చెప్పినట్టుగా ఒక అట్టడుగున ఉన్నటువంటి పేదవాడు, మధ్యతరగతి వాళ్ళు కూడా మంచి సమాజంలో మంచి జీవితం అందించాలా, అట్లాంటి ప్రభుత్వం ఏర్పడే చేసే యొక్క పరిపాలన ఉండాలనేది వారి యొక్క ఆశయాలతో పార్టీని నిర్మించడం, ఆ పార్టీని నిలబెట్టుకోవడానికి ఎంతో కష్టపడడం, తర్వాత పార్టీని బలోపేతం చేయడానికి వాళ్ళ జీవితం త్యాగం చేయడం అనేది మనందరూ కూడా చాలా గర్వదగ్గ విషయం. ఈరోజు వారు చేసినటువంటి కృషికే ఈరోజు మనం ఇంత మంచి ఫలితాలను పొందుతున్నాం. ప్రపంచమంతా కూడా మన దేశ పరిపాలన, మన కేంద్ర ప్రభుత్వం పరిపాలన, మన దేశ అభివృద్ధిని కూడా చూస్తుంది. ఇదన్నిటికీ వారి యొక్క ఆ రోజు చేసినటువంటి పునాదే. ఆ యొక్క పునాది పైన ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద బిల్డింగ్ కట్టి అనుకోకుండా మన యొక్క దేశాన్ని ఉన్నత స్థాయిని తీసుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి యొక్క గొప్ప చరిత్రకారుల్ని ప్రాణత్యాగం చేసినటువంటి వీరందరికీ కూడా మనం ఘన నివాళులు అర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిల్లా కార్యదర్శి నారాయణ రెడ్డి గారు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ అమర్ హై,
దీన్ దయాళ్ ఉపాధ్యాయ అమర హై.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ అమర్ హై, దీన్ దయాళ్ ఉపాధ్యాయ అమర్ హై.
అమర్ హై. దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను, దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను,
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ బలిదాన్ దివాస్ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని చంద్రబాను గ్రామంలో 1912 సెప్టెంబర్ 25న జన్మించారు. ఈయన వృత్తిరీత్యా రచయితగా ఉండి ధర్మం కోసం దేశం కోసం పనిచేస్తున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరి పూర్తి ప్రచారకగా కొనసాగుతున్న నేపథ్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ పార్టీని స్థాపించి, మేము దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నాం, మీరు కూడా దేశం కోసం ధర్మం కోసమే పనిచేస్తున్నారు కదా, కలిసి పనిచేస్తామంటే లేదు, మేము ఒక రాష్ట్రీయ స్వయం సేవకుగానే పనిచేస్తాం కావాలి అంటే సరే మీలో ఉన్నటువంటి కార్యకర్తలను మనకి పంపించమంటే అప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయుని మనకి జనసంఘ్ పార్టీకి కార్యక్రమం నిర్వహించేందుకు పంపించారు. అప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ చాలా క్రియాశీలకంగా జనసంఘ్లో పూర్తిగా పనిచేస్తూ శతవిధాల పార్టీకి సేవలు చేశారు. అదేవిధంగా స్వతంత్రానంతరం మన భారతదేశం అభివృద్ధి కొరకు రాజకీయానికి ప్రతిఫలంగా అతీతంగా అందరూ మన భారతదేశంను అభివృద్ధి దిశలో ఏ విధంగా తీసుకుపోవాలనే నేపథ్యంలో అప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఏకతా మానవత్వవాద సిద్ధాంతాన్ని వివరించారు. అంత్యోదయగా ఉండాలన్నారు. ఏకతా మానవత్వం అంటే వ్యక్తి, సమాజము, దేశము, ప్రపంచము ఏకదాటిపై ఏకంగా ఉండటాన్ని ఈ విధంగా ఉండాలని తెలియజేశారు. అంత్యోదయ అంటే ప్రతి అట్టడుగున చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు పొందినప్పుడే భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉంటుందని దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా ఆ రోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ దిశానిర్దేశం చేసిన విధంగా ఈరోజు మన నరేంద్ర మోడీ గారు దానిని నిర్వర్తిస్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేసిన ఇతను ఆ రోజు ఆశాజనకంగా మరణం జరిగింది. మొఘల్ సరాయ్ అనే రైల్వే స్టేషన్లో ఈయన మరణం ఎవరికీ తెలియని విధంగా జరిగింది. అందుకే ఆ మొఘల్ సరాయ్ రైల్వే స్టేషన్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్గా మార్చారు. కాబట్టి ఇటువంటి మహనీయుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయులని మరవకుండా ఆయన జయంతులు, తర్వాత వర్ధంతి మనము భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ మనము రేపు తరాలుగా తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం. ఈ విధంగా ఈ కార్యక్రమానికి విశేషమైన అందరికీ అభినందనలు తెలియజేస్తూ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కార్యదర్శి కవితా శర్మ గారు క్లుప్తంగా మాట్లాడవలసింది.
1916 సెప్టెంబర్ 25 ఉత్తరప్రదేశ్ మధుర జిల్లాలోని చంద్రభాన్ గ్రామంలో జన్మించడం జరిగింది. వారు వ్యక్తిగతంగా చాలా ఉన్నత విద్యావంతుడైనప్పటికీ సమాజ శ్రేయస్సు, సమాజ స్పృహ ఈ రెండు లక్ష్యాలుగా వారు రచయితగా, సమాజ సేవకులుగా కొనసాగుతూ ఉండేవారు. 1937లో స్వయం సేవకులుగా ఆర్ఎస్ఎస్లో జాయిన్ కావడం జరిగింది. వారు ఆర్ఎస్ఎస్లో చేరిన తర్వాత అనేక హోదాలలో, అంటే అక్కడ హోదాలు అంటే బాధ్యతలు మాత్రమే, ఆ బాధ్యతలు నిర్వర్తిస్తూ సహ ప్రచారక్గా వారు బాధ్యత కొనసాగించడం జరిగింది. ఆ తర్వాత 1953 మూడవ సంవత్సరంలో జనసంఘ్లో చేరి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి మరణానంతరం వారి బరువు బాధ్యతలను తన భుజాన వేసుకొని జనసంఘ్ను అత్యున్నతంగా తీర్చిదిద్దడంలో వారి కృషి మరపురానిది. అదేవిధంగా వారు జనసంఘ్ పునర్నిర్మాణం కోసం భారతదేశం మొత్తం ప్రయాణించడం, అదేవిధంగా ఆ ప్రయాణంలో వారు వారి అనుభవాలు వీటన్నిటినీ కూడా వారు పుస్తక రూపంలో రచించడం జరిగింది. ఆ విధంగా భారతీయ జనసంఘ్కు సిద్ధాంతాలే లేవు అని హేళన చేసిన వారికి వారు తన ఏకాత్మత మానవతావాదం, అదేవిధంగా అంత్యోదయ, ఈ రెండు సిద్ధాంతాలతో వారు సమాధానం చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏకాత్మత మానవతావాదం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా అది అదే ఆత్మగా పరిపాలన కొనసాగించడం జరుగుతుంది. ఆనాటి అటల్ బిహారీ వాజ్పేయి నుంచి ఈనాటి నరేంద్ర మోడీ వరకు ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మనమందరం కూడా వారితో కలిసి నడవాలని చెప్పి వారి ఆశయ సాధనలో మన వంతు సహాయ సహకారాలు అందించాలని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.